రాష్ట్రంలో అన్యాక్రాంతమైన దేవుని ఆస్తులు కాపాడడంతో పాటు వక్ఫ్ బోర్డు ప్రక్షాళన చేస్తామని ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తెలిపారు. ఆయన్ను రాష్ట్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చైర్మన్ గా నియమించిన నేపథ్యంలో నెల్లూరు నగరంలోని కోటమిట్టలో ముస్లిం మైనారిటీల ఆధ్వర్యంలో భారీ అభినందన ర్యాలీ నిర్వహించారు. అజీజ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు తనకు అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తామన్నారు. వక్ఫ్ బోర్డు ఆస్తులు వేల ఎకరాలు అన్యాక్రాంతం అయ్యాయని, వాటిని మసీదులకు, ముస్లిం సమాజానికి ఉపయోగపడేలా చేస్తామని చెప్పారు. దేవుని ఆస్తులు కాపాడడం బాధ్యతగా తీసుకుంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం.
దించే కిందకి వెనకది లోగోల మీద పెట్టేస్తా.
అందరికి నమస్కారం. ఈరోజు అన్ని మీడియాలో చూసాము,
ఎట్టిచ్చేది?
తెలుగుదేశం పార్టీ మరి కూటమి పార్టీలు సంయుక్తంగా కలిసి ఒక ఇరవై కార్పొరేషన్స్ చైర్మన్స్ అనౌన్స్ చేశారు. అందులో మొట్టమొదటి పేరు నా పేరు అనౌన్స్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది. మరి వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా నామినేట్ నామినీగా అంటే ఈ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అంటే డైరెక్ట్గా ఇవ్వడానికి కుదరదు, దానికి ఒక ప్రక్రియ ఉంది, ఎలక్షన్ ప్రక్రియ. సో ఆ ఎలక్షన్ ప్రక్రియ ద్వారా నన్ను ఎలక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఆ ప్రక్రియ ఇంకా రెండు మూడు రోజుల్లో పూర్తి చేస్తారు. ఒకటి, భగవంతుడు ఆస్తులు, భగవంతుడు యొక్క దర్గాలు, మసీదులు, దీన్ని కాపాడడం, ఇటువంటి పని ఇవ్వడం ఎప్పుడు నేను ఊహించను కానీ లేదు.
ఒక సెక్యులర్గా నేను అందరితో కలిసిమెలిసి ఈ ప్రజల నుంచి గతంలో కానీ పోటీ చేశాను నేను. మరి ఈసారి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రత్యేకంగా ముస్లిం సోదరుల యొక్క అభ్యు
దేవుని ఆస్తులు కాపాడే బాధ్యత వక్ఫ్ బోర్డు చైర్మన్ ఇవ్వడం
ప్రవీణ్ నువ్వు తీసుకో, నేను వెళ్ళిపోతా కావాలంటే. ఎల్సిడి తగులుతుంది, ఎల్సిడి మీద పెట్టేసుకున్నాడు తీసుకుని వచ్చి, అది ఊరుకుని ఉంటుంది, టక్కని ఇరిగింది అనుకో ఇబ్బంది పడింది నేను, నువ్వు కాదు.
నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనకు ముందు కంగ్రాచులేషన్ చెప్తున్నాను. బట్ అయితే పార్టీ కోసం మనం మొదటి నుంచి రూరల్కి కానివ్వండి, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా జిల్లా అంతా కూడా తిరిగి మేమిద్దరం ఎప్పుడు అన్నదమ్ములుగా ఉండేవాళ్ళం. ఎప్పుడు మాలో ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండేవి కాదు. ఆయన నన్ను అన్న అనేవాడు, నేను తమ్ముడు అనేవాడు. మనస్ఫూర్తిగా ఒకరికొకరు ఉండేవాళ్ళం. కానీ ఈరోజు ఈ పదవితో అతనికి ఆగదు. భవిష్యత్తులో ఏ దేవుని ఆస్తులు కాపాడుతున్నాడో పెట్టారో కాపాడేదానికి ఒక ట్రస్టీగా ఆ దేవుని ఆశీస్సులతో భవిష్యత్తులో ఇంకా మంచి పదవులకు పోవాలని చెప్పి ఆ దేవుని కోరుకున్నా. ఇంకా మంచి పదవులు వస్తాయని కూడా నాకు నమ్మకం ఉంది. నమస్కారం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.